అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆకివీడు అనే ఊరిలో ఉన్నాను. ఇంకా 2 రోజులు మనకి vinayakachaviti పండుగ వస్తుంది కదండి. ఇక్కడ వివిధ రకరకాల vinayaka విగ్రహాలు అవైలబుల్గా ఉన్నాయి. వాటి కాస్ట్ ఎంత, అంతేకాకుండా ఎన్ని అడుగుల విగ్రహాలు వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం రండి. మీ పేరండి?
మొవ్వా లక్ష్మణరావు.
ఈ విగ్రహాలన్నీ మట్టితోనే చేశారండి?
ప్లాస్టర్ ప్యారిస్తో తయారు చేసాం.
మట్టి అయితే వాడలేదండి?
మట్టి కాదండి, పిఓపితో తయారు చేసాం.
ఒక విగ్రహం తయారీకి ఎన్ని రోజులు పడుతుందండి? ఎంతమంది వర్కర్స్ పడతారండి?
విగ్రహం సైజుని బట్టి వర్కర్స్ పడతారండి. 4-5 రోజులు టైం పడుతుంది.
మీ దగ్గర ఎన్ని అడుగుల విగ్రహాల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి?
అడుగు విగ్రహం కాడి నుంచి 11 అడుగుల విగ్రహాల వరకు స్టార్ట్ చేసి ఉన్నాయండి మా దగ్గర.
వీటి రేట్ ఎంతండి?
రేటు సైజుని బట్టి మోడల్ని బట్టి రేటు ఉంటుందండి.
ఈ వేరే సిటీస్ కూడా ఇక్కడి నుంచి పంపిస్తారండి?
వేరే సిటీకి కూడా ఇక్కడ భీమవరం, ఆకివీడు, ఇటు కైకలూరు, ఇటు ఏలూరు, ద్వారకా తిరుమల, ఇవన్నీ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మొత్తం వెళ్తాయండి మా విగ్రహాలు. హోల్సేల్గా కూడా ఇస్తాం మేము, రిటైల్గా కూడా హోల్సేల్ రేట్లనే ఇస్తున్నామండి.
ఎంత రేట్లు ఎంత సార్?
రేట్లు మోడల్ని బట్టి సైజుని బట్టి ఉంటాయండి రేట్లు.
ఇప్పుడు ఆ విగ్రహం ఉంది కదండి,
ఈ విగ్రహం అంటే 15,000 కాడి నుంచి ఉంటుందండి. 14-15 వేలు అలా పడుతుంది.
ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నేను విగ్రహాలు తయారు చేయటం 50 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ప్లాస్టర్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా సిమెంట్ విగ్రహాలు, దేశ నాయకులు అన్ని విగ్రహాలు తయారు చేయగలను. గుళ్ళ మీద విగ్రహాలు కూడా.
ఇప్పుడు దసరా కూడా వస్తుంది కదండి, ఓన్లీ vinayaka విగ్రహాలే కనిపిస్తున్నాయండి, అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయండి మీ దగ్గర?
దేవి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు కూడా ఆల్రెడీ మాకు విశాఖపట్నాన్ని తయారయ్యి ఉన్నాయి. ఇక్కడ కూడా లోపల పక్క సదిరి ఉన్నాయండి. అవి కూడా 200-300 విగ్రహాలు వెళ్తాయి మా దగ్గర. ఈ 4 అడుగులు కమలం మీద విగ్రహాలు, అవి పీఠం మీద వెంకన్నబాబు టైపు, ఇవి చాలా రకాల మోడలు మా దగ్గర ఉంటాయండి. ఇది 11 అడుగుల విగ్రహం అండి. ఇది 11 అడుగులు, 11 అడుగుల విగ్రహం.
ఇది 11 అడుగుల విగ్రహం అండి. ఇది ఎన్ని రోజులు పట్టిందండి తయారు చేయడానికండి?
అది 15 రోజులు పడుతుందండి.
ఓకే అండి.
విగ్రహాలు 4 అడుగుల విగ్రహాలు, 7 అడుగుల విగ్రహాలు, ఇవన్నీ 6 అడుగులు, 5.5, ఇవన్నీ రకరకాల మోడల్స్ ఉంటాయండి మా దగ్గర. ఈ మోడల్స్
ఇవి ఎన్ని అడుగుల విగ్రహాలండి?
ఈ 6 అడుగులు అండి.
ఇవండి.
ఇది 6 అడుగులు, ఇది 6, 2 అంగుళాలు తక్కువ 6 అడుగులు.
ఇవన్నీ సేల్ అయిపోయినాయండి ఆల్రెడీ.
ఆల్రెడీ చాలా వరకు సేల్ అయిపోయినాయి. 6 అడుగులు, ఈ 7 అడుగులు, 5.5లో ఇవన్నీ విగ్రహాలండి మోడల్స్. తలపాక 7 అడుగులు అండి.
ఇప్పుడే విగ్రహాలన్నీ 4 లోడ్లు 4 లారీలు లోడ్ చేసాం. ఇంకా పందిరంతా ఖాళీ అయిపోతుంది. మేము బయట హోల్సేల్ రేట్ ఇచ్చేసాం. అది ఇలా
ఇంకా మేకప్ ఉందా?
ఏం లేదు, అవ్వలేదు. ఇదిగో ఈ టైప్ వస్తుంది, రెడ్ కలర్.
ఇది కూడా రాయించి పంపాలా లేకపోతే
కొద్దిగా వెళ్తాయి కానీ వెళ్ళినా మీకు కావాలంటే ఇస్తాను నేను. అది నేను
అంటే ఒక రోజే కదా టైం, ఇవాళ ఒక రోజు కదా.
వర్షం ఖాళీ లేక నిన్న వెళ్ళాల్సినవి అయ్యి వాళ్ళు ఇస్తున్నారు. వీడియో మీకు నచ్చితే ఈ విగ్రహాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి ఒక లైక్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేసి, అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మర్చిపోవద్దు.